హాయ్, హలో, నమస్తే. మీ సీత, సీతా కళ్యాణి. అయితే ఈరోజు మనం కొన్ని వేల ఏ- క్రితం నాటి ఏళ్ల నాటి పూర్వం పద్ధతి అయిన ఒంటికి చేసే ఒక మంచి మాయిశ్చరైజర్ గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా? అయితే చాలా మంది చేస్తున్నారు కానీ దీని ప్రాసెస్ అన్నది కరెక్ట్గా ఎలా ఉంటుంది అన్నదైతే నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఒక కంచు కంచం తీసుకోవాలి. కంచు అంటే దాంట్లో రాగి, వెండి, బంగారం, ఇత్తడి అండ్ కంచు కలిసి ఐదు రకాలు కలిసిన ఒక లోహాన్ని కంచు ప్లేట్, కంచు కంచం అంటాము. నేనైతే ఇలా ప్లేట్ తీసుకున్నానండి. ఇది కూడా నాకు మా తాతలు ముత్తాతలు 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 నాటిది వచ్చింది, వంశ పారంపర్యంగా వచ్చిన ప్లేట్ ఇది. దీంట్లో ఒక టూ స్పూన్ దేశీ ఘీ అండి. అది కూడా మనకి ఇక్కడ దొరికే ఆవు నెయ్యి అయితే అస్సలు వద్దు. ఏదైతే పల్లెటూరులో చక్కగా కొండల మీద తిరుగుతూ హ్యాపీగా తింటూ తిరుగుతూ ఉంటాయి చూసారా గడ్డి, సో అలాంటి ఆవుల నుంచి వచ్చిన ప్యూర్ ఘీ నేను తీసుకున్నాను. సో దాన్ని ఒక టూ స్పూన్స్ తీసుకున్నానండి, ఎందుకంటే నేను ఒక త్రీ వీక్స్కి నాకు ఇది వచ్చేస్తుంది, నాకు పాపకి కూడా. సో అందుకని చెప్పేసి టూ స్పూన్సే తీసుకున్నా. అండ్ దీంతో ఇత్తడి చెంబు తీసుకున్నా అండ్ ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నా. ఇలా మనం రొటేట్ చేయాలి క్లాక్ వైజ్లో హండ్రెడ్ టైమ్స్ చేయాలండి. అయితే అందరూ ఇదే చెప్తున్నారు కదా అనుకుంటున్నారా? వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలండి. ఎప్పుడైనా నైన్ అన్నది ఏదైతే వస్తుందో అది మన యూనివర్స్ నెంబర్ అన్నమాట. సో ఖచ్చితంగా నైన్ వచ్చేలా చూసుకోవాలి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అన్నది మీరు రొటేట్ చేయాల్సి ఉంటుంది. ఇలా రొటేట్ చేసిన తర్వాత మంచి క్రీమ్ మాయిశ్చరైజర్, అసలు మీరు మీకు స్మెల్ వస్తుంది, ఆ టెక్స్చర్ కానీ మీరు పట్టుకుంటేనే మీకు తెలుస్తుంది అండి, అంత స్మూత్గా ఉంటుంది. మీరు హ్యాండ్ వాష్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా అంత మంచి మాయిశ్చరైజర్ అసలు మీకు ఎక్కడ దొరకనే దొరకదండి, అంత బాగుంటుంది. సో మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మన హెల్దీ మామ్స్లో ప్రతి ఇండివిజువల్గా మీకు ఎలా కావాలంటే అలా. నాకైతే సాఫ్రాన్ అన్నది పడదు, సో అందుకని నేను ఇలా తయారు చేసుకున్నా. సో మీకు ఏదైనా సరే సాఫ్రాన్ మిక్సింగ్ కూడా కావాలి అనుకుంటే కనుక నేను మిక్స్ చేసి ఇస్తాను. సో అలోవెరా కలిపి కావాలన్నా అలోవెరా జెల్ కలిపి నేను ఇస్తాను. సో మీకు ఏది మీ స్కిన్కి బాగుంటుంది అనుకుంటారో సో అలా అన్నమాట.
ఇప్పుడు అలోవెరా జెల్ కలిపి తీసుకున్నాం అనుకోండి, బ్లాక్ స్పాట్స్ అన్నవి కూడా చాలా బాగా రెడ్యూస్ అవుతాయి, పోతాయి కూడా. సీ బటర్ వేసి ఇస్తాను. సో సమ్ అలా అన్నమాట, అన్ని రకాలుగా ఉన్నాయి మన దగ్గర ప్రొడక్ట్స్ అన్నవి. దీంతో ఓన్లీ మాయిశ్చరైజరే కాకుండా మీ స్కిన్ హెల్దీగా మారడానికి ఇండివిజువల్గా కస్టమైజ్ చేసి అయితే నేను అందిస్తున్నా. ఇదైతే నేను ఇంట్లో వాడటానికి అయితే చేసుకున్నదేనండి, బయటకైతే కాదు. సో మన హెల్దీ మామ్స్లో నేను కొత్తగా ఈ ప్రొడక్ట్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఖచ్చితంగా అందరూ ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఆర్డర్స్ వచ్చి ఉన్నాయి, ట్వంటీ ఆర్డర్స్ వచ్చి ఉన్నాయి. సో మీకు కూడా కావాలంటే కావాలంటే కనుక ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఘీ అనేది చాలా తక్కువ దొరుకుతుంది. పల్లెటూరులో కూడా ఇప్పుడు అసలు దొరకట్లేదు. మీకు ఎంత కావాలంటే అంత, ఎంత క్వాంటిటీ కావాలన్నా సరే నాకు ముందుగా చెప్పాల్సి ఉంటుంది. ఒక టూ డేస్ ముందే నాకు చెప్పాల్సి ఉంటుందండి. ఓకేనా అండి? మీ సీత, సీతా కళ్యాణి ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకి ఇంకా కొత్త కొత్త ప్రొడక్ట్స్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ కానీ, మీ మీరు ఇచ్చే నాకు నా ప్రొడక్ట్ మీరు మీరు పెట్టుకున్న నమ్మకానికి కానీ నేను ఖచ్చితంగా కృతజ్ఞత కృతజ్ఞత అయితే తెలుపుకుంటున్నాను. అసలు చాలా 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 thanks అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. నాకు అంతకు మించి నాకు గాడ్ గిఫ్ట్ ఇంకేం కావాలి కదా. చాలా తక్కువ టైంలో మీ దాకా నేను చేరుకోగలిసాను. అది నాకు చాలా పెద్ద గాడ్స్ గిఫ్ట్ అనుకుంటున్నానండి. అమ్మాయి అబ్బాయి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి. చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో.
ఎలా ఉంది?
Two nine two two four.
so నైసా? So సాఫ్టా? అబ్బో, thank you.